Hi friends, welcome back to our channel. ఇదైతే మన social studies school assistant exam రాసిన వాళ్ళకైతే ఇది ఒక మంచి వీడియో అండి. ఈ వీడియోను పట్టుకొని మీరు ఖచ్చితంగా ఫైట్ చేయండి. నేను చెప్తున్నా, ఖచ్చితంగా ఫైట్ చేయండి. ఈ వీడియో మీరు ఫస్ట్ నుండి చివరి దాకా చూసినట్టయితే స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ రాసిన వాళ్ళకి ఇది ఉపయోగపడుతుంది. మీరు ఖచ్చితంగా మీ మీ జిల్లాలలో ఈ అంశం పైన ఫైట్ చేయండి. ఎందుకంటే ఇది న్యాయబద్ధమైన అంశము. దీని కారణంగా మీరు ఉద్యోగాలు కోల్పోయి ఉంటారు. ఏది 2024 నోటిఫికేషన్లో మీరు ఉద్యోగాలు కోల్పోయి ఉంటారు. ఇలాంటి వాళ్ళు ఎవరైనా ఉద్యోగం కోల్పోయినాము, మేము నిజంగానే అర్హత సాధించి అర్హత ఉండి కూడా మేము ఉద్యోగం కోల్పోయినాము అని మీకు అనిపిస్తే ఖచ్చితంగా సమాచార హక్కు చట్టం కింద ఇది వేయండి. లేకపోతే మీ సంబంధిత జిల్లా కలెక్టర్ని కలిసి ఈ విషయంలో మీరు ఒకసారి రిప్రజెంటేషన్ ఇచ్చే ప్రయత్నం అయితే చేయండి. నేను చెప్పేది ఒకసారి అయితే మొదటి నుండి చివరి వరకు క్లారిటీగా ఉండి వినండి. ఈ యొక్క వీడియోలో మీకైతే ఒక మంచి సబ్జెక్ట్ అయితే దొరుకుతుంది. దీనివల్ల మీ లైఫ్లు కూడా సెట్ అయ్యే అవకాశం ఉంటుంది. ఎందుకంటే ఇలాంటివి జరిగి ఉంటాయి సొసైటీలో, ఈ 2024 DSCలో జరిగి ఉంటాయి ప్రతి జిల్లాలో, ఇది గమనించండి. ముందుగా ఏంటంటే మనకు school assistant social studies exam రాయాలి DSCలో అంటే మనకు అర్హత ఏంటి అనే విషయాన్ని మనకు 2024 DSC నోటిఫికేషన్లో ఈ సోషల్ స్టడీస్ ఎగ్జామ్ రాసే స్కూల్ అసిస్టెంట్లకు ఒక విద్యా అర్హతలు మనకు ఈ యొక్క నోటిఫికేషన్ 2024 DSC notification పొందుపరుస్తారు. ఏమని పొందుపరుస్తారు? ఖచ్చితంగా ఎస్ఏ సోషల్ స్టడీస్ రాసే వాళ్ళకి సంబంధిత డిగ్రీలో బిఏలో ఖచ్చితంగా రెండు సబ్జెక్టులు చదివి ఉండాలి. సంబంధిత డిగ్రీలో ఏమని? హిస్టరీ అయినా చదివి ఉండాలి, పొలిటికల్ సైన్స్ అయినా చదివి ఉండాలి, మరి జోగ్రఫీ అయినా చదివి ఉండాలి, ఎకనామిక్స్ అయినా చదివి ఉండాలి అని చెప్పేసి 2024 DSC యొక్క సోషల్ స్టడీస్కి సంబంధించిన జీవో నెంబర్ 25 చెబుతుంది. జీవో నెంబర్ 25 ఏం చెప్తుందంటే సోషల్ స్టడీస్ స్కూల్ అసిస్టెంట్ రాసేవాళ్ళు మీ సంబంధిత డిగ్రీలో ఖచ్చితంగా రెండు సబ్జెక్టులు మీ సంబంధిత డిగ్రీలో ఉండాలా. అంటే బిఏలా చదివిన దాంట్లో డిగ్రీలో ఎనీ డిగ్రీ మీరు చేసిన దాంట్లో రెండు సంబంధిత సబ్జెక్ట్స్ ఉండాలి. ఆ రెండు సంబంధిత సబ్జెక్టులల్లో మీరు డిగ్రీ చేసిన వాళ్ళై ఉండాలి అంటున్నారు. ఏవైనా రెండు సబ్జెక్టులు అంటున్నారు. అది హిస్టరీ కావచ్చు, పొలిటికల్ సైన్స్ కావచ్చు, ఎకనామీ కావచ్చు, మరి జాగ్రఫీ కావచ్చు, ఇంకా ఏదైనా కావచ్చు. సో ఇక్కడ ఏమొచ్చిందంటే ఇక్కడ ప్రాబ్లం వచ్చేసి ఈ సంబంధించిన సబ్జెక్ట్స్ అని ఎవరు చదివి ఉంటారు? బిఏ వాళ్ళు చదివి ఉంటారు. బిఏ వాళ్ళ డిగ్రీలు ఏం కోర్సు ఉంటాయి? బిఏ డిగ్రీలా మనకు బిఏ హెచ్ఈపి ఉంటుంది. హెచ్ అంటే హిస్టరీ, ఈ అంటే ఎకనామిక్స్, పి అంటే పొలిటికల్ సైన్స్. ఇంకా నెక్స్ట్ ఏముంటుంది? హెచ్ ఈపీపీ ఉంటుంది, economics, political science, public administration ఉంటుంది. మళ్ళీ ఇంకేముంటుంది? ఇంకా రెండు గ్రూప్స్ కూడా ఉంటాయి. హెచ్పిపి కూడా ఉంటుంది, history and political science, public administration కూడా ఉంటుంది. ఈ విధంగా మనకు ఈ సంబంధిత సబ్జెక్టులు చదివిన బిఏ వాళ్ళు ఖచ్చితంగా ఎలిజిబుల్ క్యాండిడేట్స్గా social studies school assistant exams రాసుకోవడానికి నిజమైన అర్హులంటే ఈ బిఏ చదివిన వాళ్ళే. కానీ బీకామ్ వాళ్ళు ఈ మధ్య కాలంలో బీఈడి చేసినారు ఎప్పటి నుండో, వాళ్ళందరూ కూడా సోషల్ స్టడీస్ రాయడానికి పోటీ పడుతూ ఉంటారు. అయితే ఈ యొక్క 2024 DSC notification వచ్చిన జీవో నెంబర్ 25 ఏం చెప్తుంది? ఈ రెండు సబ్జెక్టులు ఖచ్చితంగా హిస్టరీ కావచ్చు, పొలిటికల్ సైన్స్ కావచ్చు, ఏదైనా మీ యొక్క డిగ్రీ సబ్జెక్ట్లో మీరు చదివి ఉండాలంటాను. అయితే మరి బీకామ్ వాళ్ళు చదివినారా? బీకామ్ వాళ్ళకు వాళ్ళ 3 సంవత్సరాల డిగ్రీలో ఈ సబ్జెక్టులు డిగ్రీలో ఎక్కడైనా ఉంటాయా? మీరే గమనించండి, ఖచ్చితంగా వాళ్ళకు ఉండయి. ఇట్లా బీకామ్ వాళ్ళు చాలామంది 2024లో ఈ సంబంధిత డిగ్రీలో ఆ 2-3 సబ్జెక్టులు లేకుండా వాళ్ళకు క్వాలిఫై కారు. వాళ్ళకు క్వాలిఫికేషన్ లేకపోతే వాళ్ళు క్వాలిఫై కారు ఎగ్జామ్కి. వాళ్ళకు అప్లికేషన్ చేసుకున్న అది రిజెక్ట్ చేయబడుతుంది. సో వాళ్ళు ఒకవేళ అనుకోకుండా వాళ్ళు సెలెక్ట్ అయిపోయినా కూడా వాళ్ళని తొలగించవచ్చు సర్వీస్లోకి వెళ్ళి. ఎందుకంటే బీకామ్ వల్ల 3 సంవత్సరాల డిగ్రీ కోర్సులో ఎక్కడ కూడా వాళ్ళు ఈ హిస్టరీ కానీ, ఈ పొలిటికల్ సైన్స్ కానీ, ఈ ఎకనామీ కానీ చదివింది లేదు. సో వాళ్ళకు ఉద్యోగాలు సాధించినా కూడా వాళ్ళపైన మీరు ఖచ్చితంగా జిల్లా కలెక్టర్లకు ఫిర్యాదు చేసినట్టయితే వాళ్ళని తీసేసి నిజమైన అర్హుల వాళ్ళని పెట్టే అవకాశం అయితే ఉంటుంది. ఇదే విధంగా మనకు ఖమ్మం జిల్లాలో జరిగిందండి. ఖమ్మం జిల్లాలో టోటల్ ఖమ్మం జిల్లాలో 25 సోషల్ స్టడీస్ పోస్టులు ఉన్నాయి. ఆ 25 సోషల్ స్టడీస్ పోస్టులలో 15 మంది బీకామ్ బ్యాక్గ్రౌండ్ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరిగింది, బీకామ్ డిగ్రీ ఉన్న వాళ్ళని తీసుకోవడం జరిగింది. సో దాన్ని గుర్తించిన ఖమ్మం జిల్లాలోని మరి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్ వాళ్ళు బిఏ డిగ్రీ చేసిన వాళ్ళు దానికి నిజమైన అర్హత కలిగి ఉన్న క్వాలిఫికేషన్స్ ఏంది, దాని యొక్క అర్హత ఏంది అని చెప్పేసి ఆధారాలతో సహా జిల్లా కలెక్టర్కు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. జిల్లా కలెక్టర్ కూడా దానిపైన ఒక రివ్యూ కమిటీ కూడా వేసినాడు. ఆ కమిటీ మరి ఏ విధంగా చెప్తుందో చూడాలి. ఎందుకంటే జీవో నెంబర్ 25 పక్కా చెప్తుంది ఏమని, డిగ్రీలో బిఏలో మీ సంబంధిత సబ్జెక్టులు పొలిటికల్ సైన్సు, అదేవిధంగా హిస్టరీ ఇలాంటి సబ్జెక్టులు చదివిన వాళ్ళే స్కూల్ అసిస్టెంట్కు ఎస్ఏ సోషల్ స్టడీస్కు అర్హులు అని చెప్తుంది. సో దీన్ని ఆసరిగా చేసుకొని మన వాళ్ళైతే ఒక లాజిక్ దొరకబట్టుకోవడం కాదు, ఇది నిజంగా న్యాయబద్ధమైనదే. దీన్ని తీసుకొని కలెక్టర్కు వాళ్ళు రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. సో కాబట్టి నేను ఒకటే ఏం చెప్తున్నానంటే బిఏ వాళ్ళకు చాలా రోజుల నుండి అన్యాయం జరుగుతుంది. సో బీకామ్ వాళ్ళకు 2008లో కూడా ఉద్యోగాలు ఇవ్వలే, స్కూల్ అసిస్టెంట్ల వాళ్ళకు ఉద్యోగాలు ఇవ్వలే. ఎందుకంటే బీకామ్ వాళ్ళకు అకౌంట్స్ వాళ్ళకి ఎట్లా బోధిస్తారు స్కూళ్ళల్లో, వాళ్ళకి ఏడుంది సోషల్ నాలెడ్జ్ అని చెప్పేసి వాళ్ళకు 2008 DSC YS Rajasekhara Reddy ఇచ్చినప్పుడు కూడా వాళ్ళకు వైఎస్ రాజశేఖర రెడ్డి ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు కాలంలో DSC 2008 mega DSC ఇచ్చింది, వాళ్ళకి ఇవ్వలే. వాళ్ళకి ఇవ్వకుండా ఆ టైంలో ఏం చేశారంటే ఎస్జిటి ఇచ్చారు. అప్పుడు 2008లో సోషల్ రాసే వాళ్ళు ఎస్జిటిగా వెళ్ళవచ్చు, అదేవిధంగా స్కూల్ అసిస్టెంట్గా వెళ్ళవచ్చు. అప్పుడు వాళ్ళకి ఎస్జిటిగా ఇచ్చారు తప్ప స్కూల్ అసిస్టెంట్గా ఉద్యోగాలు ఇవ్వలేదు అన్న విషయాన్ని ఇక్కడ గుర్తుపెట్టుకోండి. 2012లో మనకు కిరణ్ కుమార్ రెడ్డి గవర్నమెంట్ అప్పుడు కూడా DSC పడ్డది. అప్పుడు కూడా వీళ్ళకు బీకామ్ వాళ్ళకి ఇవ్వలేదు స్కూల్ అసిస్టెంట్గా, కేవలము మన బిఏ వాళ్ళకు, ఎంకామ్ వాళ్ళకి ఇవ్వలేదు, బిఏ వాళ్ళకి ఇచ్చినారు. ఆ బిఏ వాళ్ళే ఈ రోజున స్కూల్ అసిస్టెంట్గా ఉన్నారు. సో మిత్రులారా, నేనైతే చెప్తున్నా, మీ యొక్క జిల్లాలలో ఇలాంటి మిస్టేక్స్తోని ఎవరైనా ఉద్యోగాలు పొందితే, బీకామ్ వాళ్ళు డిగ్రీ చేసిన వాళ్ళు పొందితే మీరు ఖచ్చితంగా వెళ్ళి ఫైట్ చేయండి. మీరు కనుక ఫైట్ చేసుకుంటే మీకు ఉద్యోగం వచ్చే అవకాశం ఉన్న వాళ్ళకు ఉద్యోగం వస్తుంది. జీవో నెంబర్ 25 అదే చెప్తుంది. జీవో నెంబర్ MS 25 ఇది ఉంది. ఆ యొక్క జీవో ప్రకారము సంబంధిత డిగ్రీలో, సోషల్ స్టడీస్ సంబంధిత డిగ్రీలో హిస్టరీ కానీ, ఎకనామిక్స్ కానీ, అదేవిధంగా పొలిటికల్ సైన్స్ కానీ చదివి ఉన్న వాళ్ళే ఈ స్కూల్ అసిస్టెంట్కు, ఎస్ఎస్ స్కూల్ అసిస్టెంట్కు అర్హులు అని క్లారిటీగా మెన్షన్ చేసినారు. ఇప్పుడు దీన్ని చాలామంది ఇది తెలియదు, చాలామంది మన స్కూల్ అసిస్టెంట్ రాసిన వాళ్ళకి చాలామంది విషయం తెలియదు, కొద్ది మట్టు వరకైతే చాలామందికి తెలుసు. ఈ విషయాన్ని పట్టుకొని ఇప్పుడు ఈ ఖమ్మం జిల్లాలో 15 మంది లాస్ అయిపోయినారు స్కూల్ అసిస్టెంట్గా సెలెక్ట్ అయ్యే బిఏ వాళ్ళు. వీళ్ళందరూ కూడా రేపు హైకోర్టులో, కోర్టులో కేసు వేయబోతున్నారు. వాళ్ళు ఖచ్చితంగా న్యాయ పోరాటాన్ని దిగుతున్నారు. ఎందుకంటే అర్హత లేని వాళ్ళకి ఉద్యోగాలు ఇవ్వడం అనేది కరెక్టేనా? చట్టబద్ధ నేరం కదా. చట్ట ప్రకారం వాళ్ళు వెళ్తున్నారు కాబట్టి అర్హత ఉండి, మాకు అన్ని అర్హతలు ఉన్నా కూడా మేము ఉద్యోగాన్ని కోల్పోయినాము, సర్టిఫికేట్ వెరిఫికేషన్లో ఇవన్నీ చూడకుండా ఈ యొక్క ఉద్యోగాలు ఇచ్చిన వాళ్ళని ఏం చేయాలి అని చెప్పేసి వాళ్ళు మాట్లాడుతున్నారు. ఎందుకంటే ఇప్పుడు పాఠశాల విద్యాశాఖ రిక్రూట్మెంట్ చేసినప్పుడు వాళ్ళకు తెలియాలి ఏ సబ్జెక్ట్లో ఎవడు ఏం చదివిండు, ఎవరికి ఏ ఉద్యోగం ఇవ్వాలి, మరి నోటిఫికేషన్లో యొక్క రూల్స్ ఏమున్నాయి, నోటిఫికేషన్ నిబంధనలు ఏమున్నాయి, ఆ నోటిఫికేషన్ యొక్క జీవోలు ఏమున్నాయని వాళ్ళు క్లారిటీగా కులంకుశంగా చూడాలి. చూడకుండా ఇష్టం వచ్చినట్టు ఏ డిగ్రీ ఉంది కదా అని, డిగ్రీ ఉంటే బిఏ బీఈడి ఉంది కదా అని చెప్పేసి ఇచ్చేస్తే ఏం లాభం అండి? ఇది చాలా అన్యాయం కదా. ఇట్లాంటివన్నీ కూడా ప్రతిరోజు ఏదో ఒక జిల్లాలో జరుగుతూనే ఉన్నాయి. అలాంటి అన్యాయాల గురించి నేను మాట్లాడుతూనే ఉన్నా. కాబట్టి నేను మాట్లాడినప్పుడల్లా మీరు నాకు సపోర్ట్ చేయాల్సిన అవకాశం ఉంటుంది. ఖచ్చితంగా ఛానల్ లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకోటి ఏంటంటే చాలామందికి తెలియని విషయం ఏంటంటే బయోలాజికల్ సైన్స్ చదివి ఉన్నారు కదా, బయాలజికల్ సైన్స్ వాళ్ళు బీఎడ్ చేసిన వాళ్ళు ఉంటారు. ఈ బయాలజికల్ సైన్స్ వాళ్ళ దాంట్లో మైక్రోబయాలజీ చేసిన వాళ్ళకి బీఎడ్లో అవకాశం లేదండి. ఈ మైక్రోబయాలజీ చేసిన వాళ్ళు ఉన్నారు కొంతమంది, బీఎడ్ చేసిన వాళ్ళు, వాళ్ళకు స్కూల్ అసిస్టెంట్గా మైక్రోబయాలజీ వాళ్ళకు లేదు. అది కూడా గమనించండి. మీ యొక్క బయోసైన్స్లో ఎవరైనా ఉన్న వాళ్ళు ఉంటే మీ యొక్క జిల్లాలో ఎవరైనా మైక్రోబయాలజీ చేసి బీఎడ్ చేసి వాళ్ళు ఎవరైనా స్కూల్ అసిస్టెంట్కు సెలెక్ట్ అయి ఉంటే అక్కడ కూడా ఒకసారి మీరు చెక్ చేయండి. అలాంటి వాళ్ళు వస్తే కూడా మీరు దాని మీద ఫైట్ చేయండి, మీకు ఉద్యోగాలు వచ్చే అవకాశం ఉంటాయి. అదేవిధంగా మళ్ళొక మారు చెప్తున్నా నేను, బిఏ చదివిన వాళ్ళకే స్కూల్ అసిస్టెంట్ ఇవ్వాలి. మరీ మరీ చెప్తున్నా, బిఏ చదివిన వాళ్ళకే స్కూల్ అసిస్టెంట్ ఇవ్వాలి. మళ్ళీ ఇక్కడ ఇంకో లాజిక్ ఉంటుంది, బిఏ లో 4-3 ఉంటాయి గ్రూప్స్. దాంట్లో మెయిన్గా హిస్టరీ, పొలిటికల్ సైన్స్, ఎకనామిక్స్, ఇంకా కొన్ని సబ్జెక్టులు వాళ్ళు మెన్షన్ చేసినారు నోటిఫికేషన్లో. అవి ఉన్న వాళ్ళే ఈ స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్కి అర్హులు. సో మీరైతే ఇది గమనించండి. బీకామ్ బ్యాక్గ్రౌండ్కి వెళ్ళి వచ్చి ఉద్యోగాలు పొందిన వాళ్ళని ఖచ్చితంగా దొరకబట్టండి. వాళ్ళకు ఉద్యోగాలు మనకు ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం నుండే ఇవ్వడం లేదు. అప్పటికెళ్ళే ఆ జీవో అమల్లో ఉండింది, ఇప్పుడు కూడా ఆ జీవో అమల్లో ఉండింది. దీని కారణంగా బీకామ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళు ఏదైనా ఉంటే పక్కకు వెళ్ళవలసిందే. బీఏ బీఈడి చేసిన వాళ్ళకే ఈ యొక్క అవకాశం ఈ కాంచాలి స్కూల్ అసిస్టెంట్ సోషల్ స్టడీస్లో ఉంటుంది. మీరు ఇది గమనించండి. మీకు చాలామందికి ఎవరు కూడా దీని మీద ఫైట్ చేయరు, లైట్ తీసుకుంటారు, ఉద్యోగం రాలేదు అది ఇది అని. దీన్నే ఆసరగా తీసుకొని చాలామంది ఈరోజు ఉద్యోగాలు పొందే అవకాశము కనిపిస్తుంది. ఓకే, మీకు మన కాంటెంట్ ఖచ్చితంగా ఉపయోగపడుతుంది. కాంటెంట్ నచ్చినట్టయితే వివిధ గ్రూపులలో షేర్ చేయండి, నో ప్రాబ్లం. షేర్ చేసి దీన్ని వైరల్ చేసుకోండి. ఎందుకంటే మన 33 జిల్లాలలో ఏదో ఒక జిల్లాలో అవకతవకలు జరిగినాయి ఈ యొక్క స్కూల్ అసిస్టెంట్ పైన, సోషల్ స్టడీస్ పైన. అదేవిధంగా ఇప్పుడు ఖమ్మంలో జరిగింది. మొత్తం 25 పోస్టులలో 15 మంది బీకామ్ బ్యాక్గ్రౌండ్ వాళ్ళకి ఇచ్చినారంటే అది తక్కువ ముచ్చట కాదు, చాలా పెద్ద ఇష్యూ. సో ఆ ఇష్యూలో ఇప్పుడు 15 మంది క్వాలిఫికేషన్ లేకుండా సెలెక్ట్ అయినారంటే ఎంత దారుణం అండి అది. సో అందుకనే కరెక్ట్ క్వాలిఫికేషన్ అంటే బిఏ చదివి ఉండాలి, దాంట్లో సంబంధిత సబ్జెక్టులు ఉండాలి. ఉన్న వాళ్ళకే స్కూల్ అసిస్టెంట్ సోషల్లో ఉద్యోగాలు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. Thank you, thank you so much అండి. వీడియో లెంత్ ఉన్న మొదటి నుండి చివరి వరకు చూడండి, ఇన్ఫర్మేషన్ పొందండి. అదేవిధంగా లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోండి. Thank you, thank you, thank you.